G S T సంస్కరణలు ఆత్మనిర్భర్ భారత్కు పెద్ద ఊతమని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. జీఎస్టీ సంస్కరణలపై విశాఖ మధురవాడలో జరిగిన సమావేశంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. U P A హయాంలో ముప్పై శాతం పన్ను ఉన్నవాటిని ఐదు శాతానికి తెచ్చామన్నారు. నూట నలభై కోట్ల మందికి వర్తించే జీఎస్టీపై పెద్ద నిర్ణయం తీసుకున్నామని వివరించారు.
నాలుగు rate tax five, twelve, eighteen and twenty eight. దాని అన్నిటినీ కూడా ఇవాళ ఫైవ్ అండ్ ఎయిటీన్ రెండే రేటు ఉంటాయి. జీఎస్టీ ద్వారా మనకు వచ్చింది ఇన్కమ్. ముందు టూ థౌజండ్ ఎయిటీన్లో మీరు చూస్తే seven point one nine lakh crores వచ్చాయి యాన్యువల్లీ. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు ఎలా వస్తుంది యాన్యువల్లీ? ఇరవై రెండు లక్షం. ఈ ఎయిట్ ఇయర్స్లో అంత మళ్ళీ మల్టిప్లై అయింది. అంటే one thirty two percent growth tax పేయర్స్లో, two hundred and seven percent increase receipts. So that is the impact of G S T. ఇప్పుడు వచ్చే న్యూ జెన్ ట్యాక్స్ ద్వారా మనకు రెండు లక్షం కోటి వరకు ఇంజెక్ట్ అవుతుంది ఎకానమీ. జనం చేతిలో డబ్బు ఉంటుంది. ఐదు ఫిల్టర్స్ పెట్టుకున్నాం యాజ్ అ పాలసీ ఇండికేటర్.